కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
కన్యా రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో చంద్రకుజులు, అష్టమంలో శుక్రుడు, 6లో రాహువు. మనోబలంతో కార్యక్రమాలను మొదలుపెట్టండి. మీ ఏకాగ్రతకు తగ్గట్టుగా ఫలితాలుంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించడం ద్వారా లక్ష్యాలను త్వరగా చేరుకుంటారు. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల మేలు చేకూరుతుంది. ఒక్కసారి పని మొదలుపెట్టిన తర్వాత ఎటువంటి మార్పులు చేయొద్దు. మిత్రుల సహాయ సహకారాలు అవసరమవుతాయి. కొంతకాలంగా ఎదురు చూస్తున్న ఒక పని ఇప్పుడు పూర్తవుతుంది. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. ఆర్థిక రూపంలో అభివృద్ధిని సాధిస్తారు. ధనాన్ని సద్వినియోగం చేసుకోండి. మొహమాటం వల్ల రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వృధా వ్యయాన్ని నివారించడం మంచిది. నిరంతర సాధనతో చేసే పనుల్లో విజయం ఉంటుంది. ఉద్యోగంలో ఏకాగ్రతను ప్రదర్శించండి. సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడి ఏర్పడదు. విశ్వాసంతో చేసే పని శ్రేష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. వారం మధ్యలో ఒక ఆటంకం నుండి బయటపడతారు. సంతృప్తినిచ్చే ఫలితాలు సాధిస్తారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాలు పఠించాలి?
కన్యా రాశివారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం చాలా ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించడం మంచిది.
ఏవేవి దానం చేయాలి?
9లో బుధుడున్నాడు. విష్ణుమూర్తి అనుగ్రహం కోసమై బుధప్రీతిగా పెసలు దానం చేయండి.